భయంకరమైన కష్ట సమయాల గుండా మీరు వెళ్తుంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అటువంటి సమయాల్లో కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎన్నోసార్లు మన గర్వం, మన సెల్ఫ్ అంటే మన వ్యక్తిత్వం, ఇది చేయాలి అది చేయాలి అని మనం పెట్టుకున్న నిర్ణయాలు ఎన్నోసార్లు మనల్ని మిస్లీడ్ చేస్తాయి, తప్పుదారుల్లోనికి మనల్ని నడిపిస్తాయి. అలాంటి సమయాల్లో మనం ఒక పాజ్ తీసుకోవడానికే దేవుడు మన జీవితాల్లో కష్టాన్ని రాణిస్తాడు. అలాంటి సమయాల్లో మనం ఆగి మన జీవితంలో కష్టాలు తీసుకొచ్చినప్పుడు మొదట మనము దేవుని సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాపడాలి. అది ఒకవేళ మన తప్పు అని అర్థమైనప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పాలి, దేవా, యేసయ్య ఎట్లా అయితే చెప్పాడో సిలువకు అప్పగింపబడక ముందు, నా చిత్తం కాదు నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? మీ హృదయంలో మొదట మీకు శాంతి కలుగుతుంది. దేవుడు మనం ఆయనకు విధేయత చూపించాలనుకుంటాడు. అప్పుడు విధేయత చూపించినప్పుడు మనకి క్షేమము నది వలె మన జీవితంలో ప్రవహిస్తుంది. మీరు కనుక చీకటి సమయాల్లో గుండా మీ జీవితంలో వెళ్తే, మీ జీవితంలో మీకు క్షేమం కలగాలి అంటే మీరు మొదట చేయవలసింది పశ్చాత్తాపడటం. ఒప్పుకోండి, దేవా నేను ఇది అనుకున్నాను కానీ తప్పు అయిపోయింది, నన్ను క్షమించు. రెండు, ఆయన స్వరాన్ని వినండి, వాక్యాన్ని చదవండి, ప్రార్థన చేసుకోండి. ఆ సమయంలో మీరు దేవుణ్ణి స్పష్టంగా వినగలుగుతారు. సమాధానం మనకు కలుగుతుంది. దేవుడు ఇట్టి కృపని మీకు, నాకు, మన అందరికి అనుగ్రహించాలనేది నా ప్రార్థన.